హల్లెలూయా. సరే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము.
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు,
పరిశుద్ధులు సంపూర్ణులు అగునట్లు క్రీస్తు యొక్క శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు పరిచర్య ధర్మము జరిగించుటకు ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపర్లుగాను, కొందరిని ఉపదేశకులుగాను నియమించెను.
క్రీస్తు శరీరం క్షేమాభివృద్ధి చెందుటకు పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, కొందరిని ఉపదేశకులుగాను నియమించెను.
Praise Lord, హల్లెలూయా. మనమందరము కూడా తక్కువ మనుషులము కాదు. మనమందరము కూడా యేసయ్య పని చేయడానికి ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి విలువైనటువంటి మనుషులము. ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. విలువైనటువంటి పాత్రలు మనం. కాబట్టి ఈ పాత్రలమైనటువంటి మనం ఖచ్చితంగా పని చేసినప్పుడు పనికి జీతం ఆయన ఇస్తాడు. ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలా సంతోషము. చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, అయా ఈ స్థలంలో నేను కాదు నాయన మాట్లాడేది, అయా నీ సేవకులమైనటువంటి మేమందరము కూడా మేము చూస్తున్నాం. మీరు నాలో ఉండండి అయ్యా, నీ సేవకులకు బోర్లగా మీరు బోధించి అయా నీ పరిచర్యలో మమ్మల్ని ముందుకు నడిపించమని యేసయ్య పరిశుద్ధామని వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. చాలా సంతోషము. ఇక్కడ ఏమంటున్నాడు అని అంటే మరొకసారి చదువుదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం.
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు
పరిశుద్ధులు సంపూర్ణ కావాలి. ఇక్కడ ప్రభుని నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు యొక్క శరీరమును ఆయన యొక్క రక్తమాంసములో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధులుగా ఉన్నారు. ఆ పరిశుద్ధత ధరించుకోవాలని చెప్పేసి అని ఆయన ఏం చేశాడంటే కొంతమందిని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. క్రీస్తు యొక్క శరీరము క్షేమాభివృద్ధి జరిగించుటకు, పరిచర్య ధర్మము జరిగించుటకు ఆయన కొందరిని ఏర్పాటు చేసుకున్నాడు.
పరిచర్య ధర్మం ఆయన కొందరు
కొందరిని అంటే మనందరినీ.
ఈ కొందరిలో 5 పరిచర్యలు చూడండి. క్రీస్తు యొక్క శరీరం ఒకటే, మన శరీరము కూడా ఒకటే. కానీ చెయ్యి చేసే పని చెయ్యి చేయాలి, కాలు చేసే పని కాలు చేయాలి, కన్ను చేసే పని కన్ను చేయాలి. అందుకోసం ఎటు తిరిగి వచ్చి ఆయన యొక్క నామము హెచ్చించబడాలి. ఆయన యొక్క క్రీస్తు యొక్క శరీరము క్షేమాభివృద్ధి చెందాలి, క్షేమము నొందాలి. ఆయన యొక్క శరీరము క్షేమము నొందటానికి ఆయన కొంతమందిని ఏం చేస్తున్నాడు?
అపోస్తులు,
అపోస్తులుగా పిలుస్తున్నాడు, అపోస్తులుగా పిలుస్తున్నాడు.
కొందరు
మరి కొంతమందిని
ప్రవక్తలు కానీ
దేని పిలుస్తున్నాడు?
ప్రవక్తలు,
ప్రవక్తగా పిలుస్తున్నాడు. మరి కొంతమందిని కాపర్లుగా పిలుస్తున్నారు. మరి కొంతమందిని సువార్థికులుగా పిలుస్తున్నాడు.
సువార్తికులు,
మరో కొంతమందిని ఉపదేశకులుగా పిలుస్తున్నారు.
ఉపదేశకులు.
చూడండి, ఉపదేశకులు మనకు కనపడటం కొంచెం తక్కువే. ఎందుకంటే ఆశ్రమంలో ఉంటారు, ఆశ్రమంలో కూడా ఉపదేశకులు ఉంటారు. వారు కూడా దేవుని యొక్క పరిచర్యలో చేయటానికి దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. అందుకే 5 రకాలుగా ఆయన ఏర్పాటు చేస్తున్నాడు. ఎందుకు ఏర్పాటు చేస్తున్నాడంటే క్రీస్తు యొక్క శరీరము, యేసు ప్రభు యొక్క శరీరము క్షేమము అభివృద్ధి చెందుటకు, క్షేమము కలగటానికి ఆయన ఏర్పాటు చేస్తున్నాడు. కాబట్టి మరి మనం అందరం కూడా ఆయన రకరకాలుగా ఏర్పాటు చేస్తున్నాడు. కాపరుగా ఏర్పాటు చేస్తున్నారు, సువార్తికులుగా ఏర్పాటు చేస్తున్నారు, ఆ తర్వాత మరి ఆ ఉపదేశకులుగా ఏర్పాటు చేస్తున్నారు. అది మనకే తెలుస్తుంది దేవుడు దేనికి పిలుస్తున్నాడో, ఏ పని చేయటానికి పిలుస్తున్నాడో అది దేవుని యొక్క దర్శనమును బట్టి ఆయన మాట్లాడి ఆ పనికి నిర్ణయించుకుంటాడు. ఆ పని మనం ముందుకు సాగిపోతూ ఉంటారు. అందుకే క్రీస్తునందు ప్రేమైనటువంటి సహోదరి సహోదరుడా, 5 రకాలైనటువంటి పరిచర్య. ఈ 5 రకాల పరిచర్యను దేవుని యొక్క క్రీస్తు యొక్క శరీరము క్షేమాభివృద్ధి నొందటానికి ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి మరి మనం అందరిని కూడా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి దేనికి ఏర్పాటు చేసుకున్నాడు? సువార్తికులుగా ఏర్పాటు చేసుకున్నాడా? ప్రవక్తలుగా ఏర్పాటు చేసుకున్నాడా? కాపరులుగా ఏర్పాటు చేసుకున్నాడా? ఉపదేశకులుగా ఏర్పాటు చేసుకున్నాడా? అదంతా కూడా ఆయన పిలుపుని బట్టి మనకు అర్థమైపోతూ ఉంది. అవునా కాదా? ఖచ్చితంగా అర్థమవుతుంది. కాబట్టి అందుకే మన యొక్క క్రీస్తు యొక్క పరిచర్యలో సువార్తికులు ఉన్నారు, ఉపదేశకులు ఉన్నారు, ప్రవక్తలు కూడా ఉన్నారు.
ప్రవక్తలు కూడా ఉన్నారు. ఆ తర్వాత కాపర్లు కూడా ఉన్నారు. కాపర్లు చేసే కాపర్లు పని చేయాలి, సువార్తకులు చేసే పని సువార్తలు చేయాలి. ఎటు తిరిగి వచ్చి కూడా దేవుని యొక్క పని జరగాలి. దేవుని యొక్క పని ఎందుకు జరగాలి అని అంటే ఆయన శరీరము క్షేమము నొందాలి. ఆయన శరీరము క్షేమము నొందాలి. కాబట్టి ఈ విధముగా యేసు క్రీస్తు వారు ఏర్పాటు చేసుకున్నటువంటి మనందరిని కూడా దీవించునుగాక.
ఆమేన్.
అందుకే క్రీస్తునందు ప్రేమైనటువంటి సహోదరి సహోదరుడా, ఇక్కడ ఏ విధముగా ఏర్పాటు చేసుకున్నాడో ఒక వ్యక్తి గురించి నేను మీకు తెలియజేస్తాను. ఆది కాండము 12వ అధ్యాయము 1వ వచనం నుండి అక్కడ చూసినప్పుడు అబ్రహాము కనబడతాడు. ఈ అబ్రహాముకి నిజముగా క్రీస్తునందు ప్రేమైనటువంటి సహోదరి సహోదరుడా అబ్రహాము కనబడతాడు. చూడండి ఒకసారి.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి, నీ యొక్క బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు.
నీ బంధువుల నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. వెళ్ళు.
అదుగో. అసలు అబ్రహాము ఎవరో తెలుసా? విగ్రహారాధికుడు. విగ్రహాలు తయారు చేస్తే వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళు ఏం చేసేవాడైనా అమ్మి వచ్చినటువంటి డబ్బులు తీసుకొని పోషించబడుతూ ఉండేవారు.
డబ్బులు తీసుకో.
చూడండి, అక్కడ కులం అనేటువంటిది లేదు. ఆ కులముని పిలుస్తాను, ఈ కులముని పిలుస్తారు, మాలామారిగా పెద్ద కులం అనేటువంటిది లేదు. దేవునికి అందరూ కూడా సమానమే. ప్రజల దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అయితే ఇక్కడ అబ్రహాముని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి అబ్రహాము దగ్గరకు వచ్చి, ఇదిగో అబ్రహాము, నీవు నీ బంధువుల యొద్ద నుండి, నీ తల్లిదండ్రుల యొద్ద నుండి, నీ యొక్క ఆస్తిని అంతస్తుని సమస్తమును కూడా విడిచిపెట్టి నేను చూపించు దేశమునకు వెళ్ళమని అంటున్నాడు.
నీ తండ్రి
దేవుడు కూడా మనకు చూపిస్తూ ఉంటాడు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో చూడండి, సేవకులు కూడా చెప్తున్నారు, అయ్యా దేవుడు నీ ప్రాంతానికి వెళ్ళమని చెప్పాడు. అయ్యా ఈ ప్రాంతంలో దేవుని యొక్క సత్య సువార్తను ప్రకటించుటకు ఆయన ఏర్పాటు చేస్తున్నాడయ్యా అనుకుని చాలా మంది ఆశ్చర్యపోతూ ఉంటారు. అది మాత్రం వాస్తవం. ఆయన కనుక ఏర్పాటు చేసుకోకపోతే ఇక్కడ స్థలం ఉండేది కాదు, ఇక్కడ చర్చి కూడా ఉండేది కాదు. అందుకే ఆయన యొక్క క్రీస్తు యొక్క శరీరము క్షేమాభివృద్ధి నొందటానికి ఆయన కొంత 5 రకాల పరిచయలు జరిగించుకోవటానికి అబ్రహామును కూడా పిలుస్తున్నారు.
అబ్రహాము పిలుచుకున్నాడు. నీ తల్లిదండ్రులు విడిచిపెట్టు, నీ ఆస్తిని విడిచిపెట్టు, నీ బంధుమిత్రులు కూడా విడిచిపెట్టు, నేను చూపించుచున్నటువంటి దేశమునకు నువ్వు వెళ్ళు. నువ్వు అక్కడికి వెళితే నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను బహుబలముగా నేను వాడుకుంటానని చెప్పి ఆ యొక్క అబ్రహాముతో మాట్లాడుతూ ఉన్నారు. మరి అబ్రహాం ఏం చేశాడో తెలుసా? తగ్గింపు జీవితము కలిగిన వ్యక్తి కాబట్టి దేవుని మాటకు లోబడ్డాడు. దేవుని మాటకు లోబడ్డాడు కాబట్టి ఆయన ఏం చేశాడు తెలుసా? తల్లిదండ్రులు విడిచిపెట్టాడు, బంధుమిత్రులు విడిచిపెట్టాడు, ఆస్తిని విడిచిపెట్టాడు, ప్రయాణం వెళ్ళాడు. వెళ్ళాడా వెళ్ళలేదా? మనందరికీ తెలుసు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం రోజు చెబుతూనే ఉన్నాం. కానీ చెబుతున్నాము, కానీ దానిలో ఉన్నటువంటి సారాంశాన్ని మనం తెలుసుకోలేక ముందుకు సాగిపోతున్నాం. అందుకే క్రీస్తునందు ప్రేమైనటువంటి సోదరి సోదరుడా, నీవు నేను కూడా నిజముగా ఆయన ఎలామంటున్నాడు? మరి అబ్రహాం ఆ రోజు ఎట్టెళ్ళాడు? ఆయన దగ్గర డబ్బు లేదు, అదంతా అడవి ప్రాంతము, ఆ ఊర్లో మనం ఎప్పుడు కూడా చూడనటువంటి ప్రాంతము, అక్కడికి వెళ్ళమంటున్నాడు. మరి ఎలా అని చెప్పేసి అని అతను ఏమన్నా బాధపడ్డారా? బాధపడలేదు. దేవుని మాటకు లోబడ్డాడు. ఎవరైతే దేవునికి మాటకు లోబడతారో అతనికి సేవ కూడా అభివృద్ధి అవుతుంది. ప్రజల దేవుని స్తోత్రం. అందుకే క్రీస్తునందు ప్రేమైనటువంటి సహోదరి సోదరుడా, అతను ఏమయ్యాడు తెలుసా? విస్తారంగా ఆశీర్వదించబడ్డాడు. అబ్రహాము సమస్తమును కూడా విడిచిపెట్టాడు. అనేక ప్రాంతాల్లో చిక్కులు, సమస్యలు, నిందలు మనకందరికీ తెలుసు. పరిశుద్ధ గ్రంథం అన్నింటిని కూడా అనుభవించి ఆ తర్వాత అతను ఏం చేసిందో తెలుసా? దేవుడు అన్న మాట ప్రకారం, ఇదిగో అబ్రహాము, నేను నిన్ను బహుగా ఆశీర్వదిస్తాను అన్నాడు. చూడండి, ఆది కాండం 24 అధ్యాయం 1 వచనంలో, ఆది కాండము 24 అధ్యాయము,
అబ్రహాము బహుకాలం గడిచి
అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడైండెను.
వృద్ధుడైండెను. అన్ని విషయములలోనూ
అదుగో అన్ని విషయములలో యెహోవా అబ్రహాముని ఆశీర్వదించాడు.
యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను.
ఎందుకు ఆశీర్వదించాడంటే దేవుని మాటకు లోబడ్డాడు. దేవుని మాటకు లోబడ్డాడు. మనుషులు అనేక రకరకాలుగా మనుషుల మాటలు కాదు, కానీ మనుషుల మాటలు కూడా విని దేవుని మాటకు దూరమైనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకే క్రీస్తునందు ప్రేమైనటువంటి సహోదరి సోదరుడా, దేవుని మాటకు లోబడేటువంటి మనసు మనకు కావాలి. దేవుని యొక్క మాటకు లోబడేటువంటి మనసు మనకు కావాలి. ఎందుకంటే ఇక్కడ అబ్రహాముని ఏమంటున్నాడు? ఇదిగో నువ్వు వెళ్ళు, ఆ ప్రాంతం చూడలేదు ఏమి లేదు.
అడవి ప్రాంతము, అక్కడ ఏం జరిగిందో ఏముందో కూడా తెలియదు. కానీ అబ్రహాము వృద్ధుడైన తర్వాత బహు విస్తారముగా వెండి బంగారము మణులు మాణిక్యాల చేత అబ్రహాముని దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించాడు. ఎందుకు? ఆయన వాగ్దానం చేశాడు, నేను నిన్ను బహుగా ఆశీర్వదిస్తాను అబ్రహాము, నువ్వు నా మాటకు నువ్వు లోబడ్డావు కాబట్టి ఇదిగో నేను నిన్ను విస్తారముగా ఆశీర్వదిస్తానని చెప్పాను. అలాంటి వ్యక్తిని గొప్ప సేవ చేశాడు. అందుకే అబ్రహాముని ఏమన్నా తెలుసా? విశ్వాసులకు తండ్రి. ప్రజలు దేవుని స్తోత్రం. విశ్వాసులకు తండ్రి. అలాంటి పరిచర్య చేసినటువంటి అబ్రహాముని నిజముగా తన యొక్క ఇస్సాకును కూడా వాడుకున్నాడు. ఆ తర్వాత ఇస్సాకు కుటుంబం నుంచి వచ్చినటువంటి యాకోబును కూడా వాడుకున్నాడు. ఎంత ఆశ్చర్యము, ఎంత ఆశ్చర్యం! క్రీస్తునందు ప్రేమైనటువంటి సహోదరి సహోదరుల, అబ్రహామునే కాకుండా ఇంకొక వ్యక్తి విషయం గురించి నేను చెప్తాను చూడండి. నిర్గమకాండము 3వ అధ్యాయము, నిర్గమకాండము 3వ అధ్యాయము 1వ వచనం నుండి అక్కడ కొన్ని వచనములు మనం చదివితే,
మోషే మిద్యాను
మోషే మిద్యాను యాజకుడైనటువంటి యిత్రో అనేటువంటి తన మామను,
యాజకుడైన యిత్రో అను తన మామను మందను మేపుచు
అసలు ఈ మోషే ఎవరు? ఈ మోషే ఎవరు అసలుకి? ఎందుకు పనికిరానటువంటి భయపడినటువంటి సముద్రంలో దొరికినటువంటి వ్యక్తి. ఆ తర్వాత ఐగుప్తి దేశంలో ఉన్నటువంటి ఒక ఐగుప్తిని చంపి ఇసుకలో పాతి పెట్టినటువంటి వ్యక్తి. ఆ ఐగుప్తి దేశంలో ఎంత విలువ కలిగినటువంటి వాడిగా ఉండవలసినటువంటి వ్యక్తి తను తెలుసుకొని ఏం చేశాడో తెలుసా? నా దేవుని నేను అవమానపరచను, నేను వెళ్ళిపోతానని చెప్పేసి అని ఆస్తికి అంతస్తుకి అన్నింటిని కూడా విడిచిపెట్టి సపరేట్గా వెళ్ళిపోయి గొర్రెలను కాసుకుంటూ ఉన్నాడు. గొర్రెలను కాసుకుంటూ ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తి దగ్గరికి దేవుడు ఏం చేశాడు? అక్కడికి వచ్చాడు. అక్కడికి వచ్చి అప్పుడు అతను చూస్తున్నాడు. ఏమంటున్నాడో తెలుసా? చూడండి మరొకసారి చదవనా? నిర్గమకాండము 3వ అధ్యాయము 2వ వచనం నుండి.
మోషే మిద్యాను యాజకుడు ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో
అగ్ని జ్వాలలతో మండుచుండెను.
యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు వలన ఆ పొద మండుచుండెను, గాని పొద కాలిపోలేదు.
అతడు చూసినప్పుడు దాని పొద కాలిపోలేదు.
అప్పుడు మోషే
క్రీస్తునందు ప్రేమైనటువంటి సహోదరి సహోదరులు, నేను క్లుప్తంగా చెప్తాను. అక్కడ దేవుడు ప్రత్యక్షమయ్యాడు అగ్ని ద్వారా. అందుకే నేను దహించు అగ్ని అంటాను. అగ్ని రూపంలో ఒక పొదలో నుండి మాట వస్తున్నది. ఇదిగో మోషే, మోషే, దగ్గరకు రావు, దగ్గరకు రావద్దు. ఎందుకంటే నీవు నిలిచి ఉన్నటువంటి స్థలము పరిశుద్ధమైనది. అందుకే క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, పేరు పెట్టి పిలిచినటువంటి అబ్రహామును వాడుకున్నాడు. మోషేను కూడా మోష మోష అని పేరు పెట్టి పిలిచినటువంటి మోషేను కూడా వాడుకున్నాడు. ఈరోజు నిన్ను నన్ను కూడా వాడుకొనును కాక. అందుకే క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, నీవు నేను మనందరము కూడా ఆ యొక్క యేసయ్య మాటకు లోబడాలని చెప్పి, యేసయ్య మాటకు మనం ఎప్పుడైతే మనము లోబడినటువంటి హృదయం కలిగి ఉంటామో దేవునికి తెలుసు, దేవునికి తెలుసు. అందుకే కీర్తనకారుడు మాట రాశాడు. కీర్తనలో 14 అధ్యాయం 2 వచనం అంటున్నాడు, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమని యెహోవా ఆకాశము నుండి నరులను పరిశీలన చేస్తున్నాడు. ఆయన చూస్తున్నాడు, ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నాడు. మరి అందరిని చూస్తున్నాడు, కానీ అందరిని ఎందుకు పిలుచుకోవట్లేదు? అబ్రహాము ఉన్నటువంటి ఊరిలో అబ్రహాము యొక్క కుటుంబం ఒకటే ఉన్నదా? దేవునికి లోబడేటువంటి హృదయం కావాలి. దేవునికి ఎప్పుడైతే లోబడేటువంటి హృదయము కలిగి ఉంటామో అది దేవునికి తెలుసు కాబట్టి దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. మనందరికీ కూడా దేవుని యొక్క మాటకు లోబడేటువంటి హృదయం ఉన్నది కాబట్టి మనల్ని అందరూ కూడా 5 రకాలైనటువంటి పరిచర్యగా ఆయన యొక్క క్రీస్తు యొక్క శరీరము క్షేమం యొక్క వృద్ధి కలగటానికి ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ప్రైజ్ దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిజముగా అలాంటి యొక్క పరిచర్య, అబ్రహాము చేసినటువంటి పరిచర్య, మోషే చేసినటువంటి పరిచర్య, ఇంకొకరు కూడా భక్తులు చేసినటువంటి పరిచర్యలో ఆ విధముగానే మనం కూడా ముందుకు సాగిపోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ వాక్యం ముగిస్తూ ఉన్నాను. దేవుని వాక్యం దీవించును గాక.
దేవుని మాటలు తెలియపరిచినటువంటి దైవజనులైన తిమోతి గారికి ఈ ఫెలోషిప్ తరఫున హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను.